మీ పేరేంటండి?
బొల్లేపల్లి వెంకట్రాజు.
మీ వయసు ఎంత అండి?
డెబ్బై సంవత్సరాలు.
డెబ్బై సంవత్సరాలు. మీరు అంటే ఎంతకాలం ఏ అంటే రిటైర్ అవ్వకముందు ఏం వర్క్ చేశారు? ఏ డిపార్ట్మెంట్?
నేను పంజాబ్ నేషనల్ బ్యాంకులో చేసి రిటైర్ అయినా.
ఇప్పుడు పెన్షన్ ఎంత వస్తుందండి మీకు?
నలభై వేలు వస్తుంది.
నలభై వేలు వస్తుంది. మరి డెబ్బై వేల వయసులో మీరు మ్యారేజ్ చేసుకోవాలనుకున్నారు కదా, మీ భార్య గారు అసలు ఏమయ్యారు? భార్య గారు
ఆమెకు పెద్ద పేగులు అంటుకుపోయినాయి.
ఆ.
అంటుకుపోయి ఆపరేషన్ అయింది.
ఉమ్.
బీపీ షుగర్ ఉంది, తట్టుకోలేక పది సంవత్సరాలు అయింది.
ఉమ్. ఆ, సరే. పది సంవత్సరాల తర్వాత ఇప్పుడు పెళ్లి ఎందుకు చేసుకోవాలనుకుంటున్నారు? ఏంటి కారణం ఏంటి?
ఒంటరిగా ఉండలేక, ముగ్గురు పిల్లలు ఉన్నారు, అందరు మ్యారేజెస్ అయినాయి, అందరూ వెళ్ళిపోయిండ్రు, బాధ్యతలు ఏం లేవు.
ఉమ్.
ఇక ఒంటరిగా ఒక్కడే ఉంటున్నా కాబట్టి తోడు ఉండాలని కోరుకుంటున్నా.
ఉమ్. ఉమ్. చూడంటే ఆ వచ్చే ఆ కొత్త ఆవిడ గారు అయితే రెండో భార్య గురించి అంటే ఎలా ఉంటే మీకు నచ్చుతుంది అంటారు?
ఎలా అయినా అడ్జస్ట్మెంట్ చేసుకోవడమే, ఎవరైనా ప్రాబ్లం లేదు.
ఉమ్. ఉమ్.
ఇష్టపడి వస్తే ఎవరైనా చేసుకోవడానికి సిద్ధంగానే ఉన్నా, మంచిగానే చూసుకో ఉంటారు.
సిద్ధంగా ఉన్నారు. ఉమ్. అంటే మీ
ఫైనాన్షియల్ ప్రాబ్లం అయితే లేదు. సొంత ఇల్లు సొంత ఇల్లు ఉంది.
మీ పేరున ఆస్తులు ఉన్నాయండి? ఆ.
ఓ యాభై వేలు రెంట్ వస్తుంది, నలభై వేల పెన్షన్ వస్తుంది.
ఉమ్. ఓకే.
కాబట్టి ఫైనాన్షియల్ ప్రాబ్లం లేదు.
ఇప్పుడు మీకు పెన్షన్ సుమారు నలభై వేలు వస్తుంది, ఇల్లు కూడా ఉంది. ఆ ఇల్లు మరి తదనంతరం మళ్ళీ ఆ అమ్మాయికి ఇవ్వడానికి అవకాశం ఉందా?
ఒక పోర్షన్ ఇవ్వడానికి ఉంటుంది.
ఉమ్.
పెద్ద ఇల్లు ఒక పోర్షన్ వరకు, డబుల్ బెడ్రూమ్ పోర్షన్ వరకు నా తదనంతరం ఆమె ఉండడానికి అవకాశం ఉంటుంది.
ఆ. ఉమ్. అంటే మీకు పిల్లలు ఎంతమంది? వాళ్ళ బాధ్యతలు వాళ్ళు ఏమైనా అబ్జెక్షన్ పెడతారా? ఏంటి డెబ్బై ఏళ్ళ వయసులో?
ఎవ్వరు ఎవ్వరు అబ్జెక్షన్ పెట్టరు, వాళ్ళతో రాయిస్తాను.
ఉమ్.
ఒక అబ్బాయి సాఫ్ట్వేరు, ఇద్దరు అమ్మాయిలు మ్యారేజెస్ అయినాయి, వాళ్ళు లేరు నా దగ్గర.
ఉమ్. ఉమ్.
ఒక ఆమె తిరుపతి, ఒక ఆమె ఇక్కడే ఉంది.
ఉమ్. ఉమ్.
వాళ్ళతో ఇబ్బందులు లేవు
అంటే వాళ్ళు ఈ వయసులో ఎందుకు నాన్నగారు ఎందుకు?
అని వాళ్ళు చేసుకోమనే చెప్తున్నారు. ఎందుకంటే ఏ ప్రాబ్లం వచ్చినా చూసేవాళ్ళు లేరు కదా, సింగిల్గా ఉండాల్సి వస్తుంది.
ఉమ్. అవును.
ప్రతిదానికి ఇబ్బంది.
ఉమ్. మీకు ఎటువంటి ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉన్నాయండి మీకు ఏమన్నా?
మామూలు షుగర్ ఉంది, కంట్రోల్లో ఉంది.
ఉమ్. ఓకే. అంటే మీకు వంట చేయాలి లేకపోతే ఆ, బట్టలు ఉతకాలి అటువంటి అమ్మాయి కావాలా లేదంటే?
అట్లా ఏం లేదండి, పని మనిషి ఉంటుంది హాయిగా.
ఉమ్.
ఇప్పుడు నేను వంట చేసుకోగలను, ఆ మాటకు వస్తే నేను రోజు చేసుకుంటూనే ఉన్నా.
ఉమ్. అవునండి.
అదే చేసుకోవడం తృప్తే, అదేమి ఇబ్బంది కాదు.
ఉహుం. అంటే మీ క్యాస్ట్ వాళ్ళే కావాలా, ఎవరైనా పర్వాలేదు?
ఎవరైనా పర్వాలేదండి, క్యాస్ట్తో సంబంధం లేదు.
ఆ. ఉమ్. మీరు వెజిటేరియనా నాన్ వెజిటేరియన్ అండి?
అదే Non vegetarian
Non veg. మరి వచ్చేవాళ్ళు వెజిటేరియన్ నాన్ వెజిటేరియన్ ఎవరైనా పర్వాలేదు.
ఎవరైనా ప్రాబ్లం లేదు, నాకు అది అడ్జస్టబుల్, నాకేం ప్రాబ్లం లేదు.
ఉమ్. అంటే కొద్దిగా అందమైన భార్య కావాలి ఆ- అలా
అట్లానే ఏం లేదండి, మామూలుగా మీడియం అంతే.
ఉమ్.
స్పెషాలిటీ అనేది ఏం లేదు.
ఏం లేదు. అంటే కొంతమంది ఉమ్.
మనసులు నచ్చాలి, అందం కాదు కదా.
ఉమ్.
మనసులో ఒకటైతే ప్రాబ్లం లేదు అంతే.
ఉమ్. అంటే కొంతమంది ఏమంటారంటే శృంగారపరమైన కోరికలతో చేసుకుంటారేమో.
అట్లా అని ఏం లేదండి, అలాంటిది ఏం లేదు.
ఉమ్.
మనసు మంచిదైతే అన్నీ మంచివే.
ఉమ్.
అట్లా ఉంటే చాలు.
ఆ, మిమ్మ వాళ్ళని ఎక్కడికైనా ఊళ్ళు తిప్పటం, ఏదైనా వస్తువులు కొనమంటే కొంటారు.
ఆ! అలాగే మా భార్య మొత్తం త్రూఅవుట్ ఇండియా తిరిగి వచ్చినాం.
ఉమ్.
అలాగే తిరుగుతూ ఉంటాం.
ఉమ్.
హ్మ్. అది.
ఇప్పుడు మీ చనిపోయిన భార్యతో ఏమన్నా గు- అంటే జ్ఞాపకాలు ఏమైనా ఉన్నాయా ఆవిడతో గడిపిన రోజులు?
ఇక చాలా అనుబంధం ఎక్కువ. నలభై ఐదు సంవత్సరాల మ్యారేజ్ జీవితం గడిపినాం.
ఉమ్. ఉమ్.
ఆనందంగా గడిపినాం. ఉన్నన్ని రోజులు ఏ ప్రాబ్లం లేదు.
ఉమ్.
ఎప్పుడు గొడవలు లేవు.
ఉమ్.
హ్యాపీగా గడిపినాం. ఇంకా మంచిగుండే రో టైంలో ఆమె వెళ్ళిపోవడం జరిగింది.
ఎప్పుడైనా ఉమ్.
నా దురదృ దురదృష్టం అది.
అంటే మిమ్మల్ని తిట్టిన సందర్భాలు లేకపోతే మీరు పోగు మిమ్మల్ని పొగిడిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
అన్నీ ఇక ప- సంసార జీవితంలో సహజమే అనుకోండి.
ఉమ్.
అప్పుడప్పుడు మామూలు చిన్న చిన్నవి వస్తుంటాయి, సర్దుకుపోతుంటాయి అవి.
ఉమ్. ఉమ్.
ఆ, పెద్ద ఇవేం కాదు, మంచిగా జరిగింది జీవితం ఓవరాల్.
అది ఇప్పుడు మీకు డెబ్బై సంవత్సరాలండి, ఎంత వయసు అమ్మాయి కావాలి మీకు?
నాకు అరవై అరవై ఐదు డెబ్బై లోపు ఉన్నా నాకు ప్రాబ్లం లేదు.
సరే, మీకు మంచి మీకు అనుకూలమైన ఒక మనిషి మీకు దొరకాలని కోరుకుంటున్నాను అండి. నమస్కారం అండి.